ఇప్పుడే అన్నారు తిరణాల్లా ఉందని, నేను అంటాను కిరణాల్లా ఉంది. సో కే ర్యాంప్తో మనందరినీ పలకరించబోతున్న ఈ దీవాళిని మరింత పెద్ద పండుగను చేయబోతున్న hero Kiran Abbavaram will speak now.
Thank you అండి, thank you. ఇక్కడికి వచ్చిన మీడియా వారందరికీ అండ్ ఒక్క నిమిషం తమ్ముడు, ఒక్క నిమిషం తమ్ముడు మాట్లాడతాను. ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you so much అన్న, పేరు పేరున సపోర్ట్ చేస్తూనే ఉన్నారు k ramp సినిమాని బిగినింగ్ నుంచి ఇప్పటిదాకా. అలాగే ఇక్కడికి వచ్చిన నా వెల్ విషర్స్ అండ్ నా ఫ్యాన్స్ అందరికీ thank you so much. And I'm sorry నా ఫ్యాన్స్కి ఎవరికన్నా ఆ, కొంతమంది అండ్ ముఖ్యంగా ఈ థియేటర్ యాజమాన్యానికి, త్రిబుల్ ఏ థియేటర్ యాజమాన్యానికి thank you so much అండి, ఆ, ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ ఒకవేళ మా వల్ల ఏదైనా చిన్న ఇబ్బంది కలిగింటే I'm really sorry. ఇంతమంది ఆ, ఇంతమంది క్రౌడ్ గ్యాదర్ అయ్యి ఇలా అవుతారని మేము అనుకోలేదని. అంటే ప్రతి ఒక్క ఫ్యాన్కి పేరు పేరున thank you so much. తమ్ముళ్ళు మీ పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much ఇంతగా సపోర్ట్ చేయడానికి, ఇంతలా వచ్చినందుకు. అండ్ అలాగే కొంతమంది లోపలికి రాలేక బయట ఉన్నారు, వాళ్ళకి పేరు పేరున I'm really sorry. నిజంగా సార్ ఇందాక అన్నట్టు మేము ఇంతలా వచ్చేస్తారు మీరని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. నెక్స్ట్ ఈవెంట్ ఏదైనా ఉన్నప్పుడు ఇంకా ప్లాన్డ్గా అంతా పెట్టుకుంటాం. అండ్ ఎవరన్నా లోపలికి అలౌ చేయని వాళ్ళు ఎవరైనా ఫీల్ అయింటే I'm really sorry తమ్ముడు. అండ్ ఖచ్చితంగా మీకు thanks చెప్ మీకు నేను సారీ చెప్పేదాని బదులు అక్టోబర్ ఎయిటీన్త్ సినిమా థియేటర్లో ఏ మాత్రం ఏ మాత్రం ట్రైలర్లో చూసిన దానికి ఏ మాత్రం వన్ పర్సెంట్ తగ్గినా సరే గుర్తుపెట్టుకున్న నా మాట, సరేనా? చాలా హానెస్ట్గా చెప్తున్నా, చాలా హానెస్ట్గా చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నా. ఈ సినిమా అయితే పర్టికులర్లీ k ramp అనే సినిమా మాత్రం చేసింది మీకోసమే తమ్ముడు. మేబీ నేను కానే సినిమా ఏదో స్క్రిప్ట్ సెలెక్షన్ ఏదో అటు ఇటు ఉంది అని వాళ్ళందరితో ప్రూవ్ చేసుకోవడానికి చేసిన సినిమా కా k ramp మాత్రం పర్టికులర్గా నన్ను ఇష్టపడి నన్ను అభిమానించే ప్రతి ఒక్కరి కోసం చేశాను k ramp. మీరు ఏదైతే ఎస్ఆర్ కళ్యాణ మండపంలో చూసి kiran abbavaram అనే వాడికి ఎవడో వాడెవడో జస్ట్ ఒక్క సినిమా ఓల్డ్ హీరో అంతే. సెకండ్ సినిమా ఎస్ఆర్ కళ్యాణ మండపంకి థియేటర్లో లాక్డౌన్ తర్వాత మీరు హౌస్ఫుల్ చేసి ఇంట్రడక్షన్ సీన్స్కి మీరు అందరూ విజిల్స్ చేసి సెలబ్రేట్ చేశారు కదా, I'm really sorry. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో మీకు మిస్ అయ్యాయి, దానికి డబుల్ ఇంపాక్ట్తో కే ర్యాంప్తో వస్తున్నాను. అంత కారణం కర్త కర్మ క్రియ మొత్తం నాని. మీలాగే నాని అన్న చూశానన్నా అసలు ఎస్ఆర్ అంత ఎనర్జీ అది ఏమైందన్నా, మళ్ళీ ఓ సినిమా చేద్దామన్నా అది ఇది అని అడిగాడు. నేను నాని కొంచెం కా- ఇంకొంచెం చూద్దాంలే చూద్దాంలే నాను పట్టుబట్టి మరి లేదన్నా మీ స్వాగు మీ ఎనర్జీ మీ టైమింగ్ అది రావాలన్నా అన్నారు. Nani thank you so much Nani. ఇదిగో మా వాళ్ళందరూ ఎంత ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు, thank you.
ముఖ్యంగా అండి ఈ సినిమా గురించి, ఈ సినిమా ప్రాసెస్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటిదాకా నా ఫేస్లో ఎప్పుడు స్మైల్ ఉండేదండి. నేను ఎప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా ఈ సినిమా ఎంటైర్ ప్రాసెస్ వరకు. దానికి ఓన్లీ కారణం sir, thank you so much sir, Rajesh గారు అండ్ శివ గారు sir, thank you so much. అంటే నన్ను అలా చూసుకున్నారండి, ఎప్పుడు నా మొహం మీద స్మైల్ ఉండేది. ఎంటైర్ ప్రొడక్షన్ టీం ప్రతి ఒక్కరికి నేను thanks చెప్తున్నాను, మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. ఇదిగోండి సార్, నేను ఏదో ఎందుకు లేండి సార్, నేను ఏదో నార్మల్ చెక్ షర్ట్ వేసుకొని ఎప్పుడు ప్యాంట్ వేసుకొని వస్తానంటే లేదు మా హీరో మీరు ఇలా రావాలని చెప్పి ఇదిగో ఇంత పెద్ద సూట్ కూడా కొట్టించారు, ఫస్ట్ టైం ఇంత వేసుకోవడం. Thank you Rajesh గారు, thank you so much sir, నన్ను చాలా బాగా చూసుకున్నందుకు. అలాగే సతీష్ భయ్య ఫస్ట్ సినిమా నుంచి అన్ని సినిమాల్లో ఉన్నారు. ఎస్ఆర్ కళ్యాణ మండపం, వినరో భాగ్యం, విష్ణు కథ కా, మళ్ళీ k ramp సమ్మతమే చేశారు, మళ్ళీ k ramp Satish భయ్య thank you so much. అలాగే రవన్న, thank you Ravanna for your participation, thank you so much. ఇంకా చోటా గారికి అండ్ చేతన్ భరద్వాజ్ గారికి అసలు ఇంత ఎక్స్ట్రాడినరీగా మా ఇంత ఎక్స్ట్రాడినరీ టెక్నీషియన్స్తో వర్క్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఆర్ట్ డైరెక్టర్ బ్రహ్మగడ్లి గారికి, ప్రతి ఒక్కరికి. ఇంకా నరేష్ గారి గురించి ఎన్నిసార్లు చెప్పినా ఏదో ఇన్ని ప్రాసెస్లో ఇన్ని టెన్షన్లో సినిమా రిలీజ్ అవుతుంది కదా, వన్ వీక్లో సినిమా ఉంది ఉందంటే ఏదో చిన్నపాటి టెన్షన్లు అవి ఉంటాయి. ఇదిగో ఈయన ఒక్క మొహం చూస్తే చాలు తెలియకన్నా నువ్వేస్తాం sir. Thank you so much sir. అది లిటరల్లీ వీలైనన్ని సార్లు నా జీవితంలో వీలైనన్ని సార్లు మిమ్మల్ని ఎక్కువ సార్లు నేను కలవాలనుకుంటున్నాను to gain that positivity. Thank you sir. చాలా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది సార్. అండ్ మా సినిమాలో ప్రతి ఒక్కరికి అండి, చేసిన టెక్నీషియన్స్ కానీ ప్రతి ఒక్కరి గురించి ఇంకా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది మాట్లాడతాను. చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మీడియా వారందరికి కానీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క ఫ్యాన్కి పేరు పేరున thank you so much. More than fans well wishers అనుకోవచ్చేమో, నా వెల్ విషర్స్ అందరికీ thank you. October eighteenth Diwali, పోయిన దీవాలి ఎలా అయితే సెలబ్రేట్ చేసుకున్నామో ఈ దీవాలి అంతకన్నా గట్టిగా ఉంటుంది. జస్ట్ ఏం లేదు ఏం లేదు, ఈ మొహం చూసి నన్ను నమ్మండి అంతే. ఈ మొహం చూసి నన్ను నమ్మండి, మీరు థియేటర్లో గట్టిగా నవ్వుకోబోతున్నారు అంతే. తమ్ముడు మళ్ళీ అమ్మ ఇంట్లో వాళ్ళందరికీ చూసే వాళ్ళందరికీ చెప్తున్నాను, పేరు పేరున అక్క, చెల్లి, అవ్వ, తాత, అమ్మ, నాన్న, తమ్ముడు, అన్న అందరికీ చెప్తున్నాను, సినిమా మీరు ఇంటిల్ల పాది వెళ్ళండి k ramp థియేటర్కి, దీపావళికి మీ ఫ్యామిలీ అందరితో నవ్వించే గ్యారంటీ మాది. మిస్ అవరమ్మా, నవ్వుతారమ్మా. ఈ సినిమా మిమ్మల్ని నవ్వించడానికి తీసిన సినిమా మాత్రమే, మీరందరూ నవ్వుతారు. ఇలాగే k ramp సినిమాని ఇంతగా సపోర్ట్ ఎలా అయితే చేస్తున్నారో ప్రతి ఒక్కరికి అందరికీ thank you so much అండి. అలాగే ఈ దివాళికి రిలీజ్ అవబోతున్న అన్ని సినిమాలకి my best wishes. అన్ని సినిమాలు చాలా బాగా ఆడాలి. పోయిన దివాళీ అయినట్టే ఈ దివాళీ కూడా అన్ని విధాల ఇండస్ట్రీకి అందరూ డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబ్యూటర్స్ ప్రతి ఒక్కరికి అంత మంచి జరగాలి. మీరందరూ థియేటర్కి వచ్చి మళ్ళీ ఈ దివాళీ కూడా సంక్రాంతి పండగలా సెలబ్రేట్ చేయాలని కోరుకుంటున్నానండి. Thank you so much అండి. Thank you so much.
Kiran గారు, సో కిరణ్ గారు, మీ లైఫ్లో k ramp moment అంటే ఏం చెప్తారు?
k ramp moment ఉన్నాయండి, చాలా ఉన్నాయి, చెప్పలేము ఇక్కడ.
yeah,
అది ఇప్పుడు లే, ఈరోజు చాలా డిగ్నిఫైడ్గా ఉన్నానండి, అలాంటివి వద్దు వద్దండి.
ఒక్కటేదైనా అలా ఆయన చెప్పారే అలా vision. Okay, so why mens always love crazy women అంటే ఏమంటారు? ఎందుకు అబ్బాయిలు ఆల్వేస్ క్రేజీ అమ్మాయిల్ని లవ్ చేస్తారు అంటే ఏమంటారు?
క్రేజీ అమ్మాయిని లవ్ చేస్తాం మనందరం.
చేయరా వాళ్ళు? వాళ్ళు ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు చేసే ఉంటారు, ఇప్పటికే బ్రేకప్లు అయి ఉంటాయి నాకు తెలిసినంత వరకు. కానీ మీ మీ love story super successful love story కాబట్టి డెఫినెట్గా.
యా, దాన్ని గెలుక్కోకూడదు ఇప్పుడు.
సో thank you Kiran గారు. మరి ఇంకా మనం క్యూ అండ్ ఏ సెషన్లోకి వెళ్ళిపోదాం. చేసి తీసుకుంటానమ్మా.